హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మనం రెస్టారెంట్ స్టైల్ వెజ్ పులావ్ తయారు చేసుకుందాం. ఇంట్లోనే చాలా టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని వేడి చేసుకోవాలి. వెజ్ పులావ్లో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేడైన తర్వాత లవంగాలు, యాలకులు, షాజీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జావిత్రి, అనాస పువ్వు, దాల్చిన చెక్క, రెండు బిర్యానీ ఆకులు, స్టోన్ ఫ్లవర్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ థర్టీ సెకండ్స్ ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు, క్యాలీఫ్లవర్ ముక్కలు, కట్ చేసుకున్న ఆలు ముక్కలు, కార్న్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే క్యాప్సికమ్, గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మీ ఆప్షనల్ అండి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అవుతే చాలండి. ఇప్పుడు కరివేపాకు, సాల్ట్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. శుభ్రం చేసుకున్న ఒక కట్ట పుదీనా ఆకులు, హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసిన తర్వాత ఆయిల్లో వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల అన్నం టేస్టీగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది. వన్ గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water పోసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ముందుగానే వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. మూత పెట్టుకొని రైస్ని కుక్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చూడటానికైతే చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం కుక్ చేస్తున్నప్పుడే మంచి అరోమా వస్తుందండి. రెస్టారెంట్ స్టైల్ vegetable pulao తయారైపోయింది. రెస్టారెంట్స్కి వెళ్ళకుండానే ఇంట్లోనే సూపర్ టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా కూడా తినేసేయచ్చండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే ఏ గ్రేవీతోనైనా ట్రై చేయొచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.